ఆడపిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు బాధపడుతున్నారని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు. సోమవారం ఉదయం బద్వేల్లో ప్రేమోన్మాది చేతిలో హత్యకు గురైన విద్యార్థిని కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ,
నిజంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా, ఆ బాలిక తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రి కూడా, ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు. నిజంగా ఇంత అమానుషం, మాటల్లో చెప్పలేనంత అమానుషం ఇది. ఇంత కిరాతకంగా ఆ పాపను చంపడము నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా. గతంలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు 2021లో గుంటూరులో జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మరి విచారణను వేగవంతంగా చేసి కేవలం 9 మాసాల్లోనే ఆ రోజు ఆ తప్పు చేసిన వ్యక్తిని కన్విక్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ 4 మాసాల్లో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. విమర్శ కోసం మనం విమర్శ చేయడం లేదు. ఈ 4 మాసాల్లో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరిచి చూడండి. కేవలం 4 మాసాల్లో ఇటువంటి సంఘటనలు 74 జరిగాయి. 74 అత్యాచార సంఘటనలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 4 మాసాల్లో. మరి నిజంగా లా అండ్ ఆర్డర్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉందా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేహం కలుగుతూ ఉంది. నిజంగా నందికోట్కూరులో ఈ మాదిరి ఇన్సిడెంట్ అయినప్పుడే, పిఠాపురంలో ఈ మాదిరి ఇన్సిడెంట్ అయినప్పుడే, మరి 74 ఇన్సిడెంట్స్ జరగకముందు తొలి ఇన్సిడెంట్ అయినప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ముద్దాయిల మీద, నిందితుల మీద కఠినంగా వ్యవహరించి ఉంటే ఇంత దూరం జరిగి ఉండేటివి కాదు కదా. ఇటువంటి సందర్భాల్లో మామూలుగా ఆమె హోంమంత్రి గారు అంటారు, అన్ని చోట్ల మేమేం సెక్యూరిటీ పెట్టలేం కదా అని, అంటే వెటకారంగా మాట్లాడతారు. కానీ మీరు అన్ని చోట్ల సెక్యూరిటీ పెట్టాల్సిన పని లేదు. మీరు చేయాల్సింది ఇటువంటి సంఘటన జరిగినప్పుడు సమాజానికి ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపడం రాష్ట్ర ప్రభుత్వం డ్యూటీ అది.
సమాజానికి మీరు స్ట్రాంగ్ మెసేజ్ పంపాలా. ఈ మాదిరి ఎవడైనా చెయ్యాలంటే భయపడాలి, ఆ మాదిరి మీరు మెసేజ్ పంపాలా. ఆ మాదిరి మెసేజ్ పంపడంలో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ఉంది. లా అండ్ ఆర్డర్ పట్ల ఏమాత్రం శ్రద్ధ లేదు, ఏమాత్రం ఆర్డర్ లేదు. ఆ కారణం చేతనే గడిచిన 4 మాసాల్లో ఈ 74 సంఘటనలు జరిగాయి. మరి నిజంగా ఈ సోదరికి ఇంటర్మీడియట్ చదువుతా ఉంది అమ్మాయి, 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్ 564 మార్కులు, బంగారు భవిష్యత్తు ఉన్న పాప. అటువంటి పాప ఈ మాదిరి ఇంత ఘోరంగా, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ పాప చనిపోవడం అనేది ప్రతి ఒక్కరి హృదయం కూడా కలిచివేస్తూ ఉంది. నిజంగా ఈ కుటుంబానికి ఇప్పుడైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, 4 నెలలు అయిపోయింది, 74 సంఘటనలు జరిగినాయి, ఇప్పుడైనా కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలా, మొద్దు నిద్ర నుంచి లేవాలా, లేచి ఒక స్ట్రాంగ్ మెసేజ్ సమాజం మొత్తానికి పంపివ్వాలా, ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి జిల్లా ప్రజల తరపున మరి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.